ఓహో సహనం
ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసే ప్రతి పని చాలా కష్టంగా ఆలోచించి చేస్తూ ఉన్నారు.
తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
మన ప్రీతమ నాయకులు ఏలూరు సాంబశివరావు గారికి పంచాయతీలో గెలిచిన వారు కానీ, మండలాల్లో గెలిచిన వారు కానీ, జడ్పీటీసీ కానీ నూటికి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చింది.
దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
ఆ మెజార్టీని రెట్టింపు చేసే విధంగా మనం కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. అదే
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రయిగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
సమానమైనటువంటి అవకాశాలు కల్పించినటువంటి రాజకీయ పార్టీలు దేశంలో ఏకైక పార్టీ అని చెప్పి ఈరోజు మనం తెలియజేసుకోవాలా.
దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
మరియు గతంలో గత ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్ష కాలంలో మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ మన రాజశేఖర బాబు గారికి
రచ్చ మోహన్ రావు, గౌరవ శ్రీనివాస్, కాకి రాజా వీళ్ళందరికీ మన మధ్య లేరు కాబట్టి మన తెలుగుదేశం పార్టీ
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే.
జోహార్ తెలుగుదేశం పార్టీ జ్యోతుల జోహార్ తెలుగుదేశం పార్టీ పరుచూరి గారు.
ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే.
మనం చేసుకుంటా
కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక మెట్ట వీర వనితలా.
అందువల్ల ఈనాడు రెండు వందల అరవై నాలుగు స్థానాలు మనకున్నాయి, మనం ఏదో చేస్తున్నాం అని అంటే సరిపోదు మిత్రులారా.
దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
మనం చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రతి దినం ప్రజల చెవులలో మదిమరుపు కలిగినటువంటి మరిచిపోయేటువంటి మన నేత నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మొదటి రోజునే అంతవరకు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేక దశల వారీగా చెల్లించినటువంటి పద్ధతికి స్వస్తి చెప్పి మొదటి తారీఖునే ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా జీతాలు ఇచ్చి తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నటువంటి నేత మన చంద్రబాబు నాయుడు గారు.
దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము.
మెటీరియల్ చేసి ఆ పోలవరం ప్రాజెక్టును సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేసి కావాలని పొరపాటులో తెలియకనో అజ్ఞానంతోనో చేశారు అంటే ఎవరైనా క్షమించగలరు, కానీ ప్రజలకు జీర్ణమైనటువంటి పోలవరాన్ని కావాలని నాశనం చేసినటువంటి ఆ దుర్మార్గులను ఏం చేసినా మనం క్షమించరానటువంటిది అనేటువంటి విషయం మనం చేస్తా ఉన్నాం.
నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, చంద్రన్న గెలుపును చూస్తా.
అందువల్ల మనం గత దుర్మార్గమైన ప్రజల దృష్టికి తీసుకొని వెళ్ళాలి, ప్రజలకు జ్ఞాపకం చేయాలి, ప్రతినిత్యం ప్రజలతో చర్చించాలి, కృషి చేయవలసినటువంటి కార్యక్రమాలను మనం నిర్వహించుకుంటూ ఉన్నాం.
అన్ని గ్రామాలకు కేంద్రంగా ఉన్న ఇంకొల్లులో డిపో ఏర్పాటుకు చర్యలు చేపడతామని చెప్పి గౌరవ శాసనసభ్యులు గారు ద్వారా తీర్మానం చేయడం జరుగుతుందని అందరూ ఆమోదించ
మానవత్వం పరిమళించే మహానాడుకు వచ్చిన రైతు సోదరులందరికీ నా కృతజ్ఞతా వందనాలు. సోదరి సోదరి మణులందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలుపు చేయొచ్చు. మన ప్రియతమ ఎన్టీ రామారావు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఏ సంకల్పంతో అయితే ముందుకొచ్చి పార్టీని పార్టీ పెట్టి ప్రజలకు చేయూత చేయూతనివ్వడానికి గత తొమ్మిది నెలల్లో ప్రపంచంలోనే ప్రపంచంలోనే అధికారంలోకి వచ్చి ఎన్టీ రామారావు గారి తన సత్తాని చాటి తెలుగు యువతకు మనస్ఫూర్తిగా ఆయన వంతు పనిచేస్తున్నందుకు గర్వంగాను, ముఖ్యంగా మనకిప్పుడు మన పర్చూరు నియోజకవర్గం మొత్తం మళ్ళీ మన రైతులందరినీ ఆదుకోవలసిందిగా మన సాంబశివరావు గారికి, పెద్దలకి, మొత్తానికి శిరస్సు వంచి నమస్కారం.
ధన్యవాదాలు. గోడౌన్స్ అభివృద్ధి చేస్తామని చెప్పి గౌరవ శాసనసభ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముప్పై రెండు ప్రభుత్వ ఎత్తిపోతల పథకాలు నిర్విరామంగా రైతులకు ఎంతో ఉపయోగపడ్డాయి. ఈ లిఫ్టులు వైసీపీ ప్రభుత్వంలో నిరాదరణకు గురయ్యాయి. ఈ పథకాలు ఆధునీకరించి నూతన లిఫ్టులు ఏర్పాటుకు కృషి చేస్తామని చెప్పి ఈ మహానాడు ద్వారా గౌరవ శాసనసభ్యుల ద్వారా తీర్మానం చేయడం జరుగుతుందని మనందరూ ఆమోదం తెలియజేయాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా పదవ తీర్మానం, నియోజకవర్గంలో చివరి భూములకు సాగు నీరు అందించేలా పెండింగ్ లో ఉన్న నాగార్జున సాగర్ కాలువల ఆధునీకరణ మరమ్మతులకు చర్యలు చేపడతామని చెప్పి మన గౌరవ శాసనసభ్యుల ద్వారా తీర్మానం తీసుకో. మోటుపల్లి మూడో తీర్మానం.
మూడో తీర్మానం మోటుపల్లి సముద్రం. అదేవిధంగా పదహారవ తీర్మానం, అదేవిధంగా నాలుగవ తీర్మానం బకింగ్హామ్ కెనాల్ గుర్రాల వాణిజ్య ఎగుమతులు చేశారు. ఈ కెనాల్ అభివృద్ధి చేస్తే.
డీవేట్ కాకుండా ఏ నమ్మకం, ఏ విశ్వాసంతో మీరు నా మీద ఈ బాధ్యత పెట్టారో దీన్ని నిలుపుకునే విధంగా భవిష్యత్తులో కూడా పనిచేస్తాను. ఇప్పటి వరకు అట్లానే పనిచేసుకుంటా వచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మనం ఇందాక కొన్ని తీర్మానాలు మనం పెట్టుకున్నాం. ఒకసారి మీరు చూస్తే రెండు వేల పద్నాలుగులో పన్నెండు సమయంలో నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గ్రామ గ్రామం తిరగడం వల్ల సమస్య మీద ఒక స్పష్టత వచ్చింది, అవగాహన కలిగింది. అయితే తర్వాత మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏర్పడాక రాష్ట్రం డివైడ్ అవడం వల్ల అధికారులు రాజధాని లేకపోవడం, అధికారులు సరిగా డివిజన్ జరగకపోవడం, రకరకాల సమస్యలతో దాదాపు సంవత్సరంన్నర పైగా ఏ పని చేయలేకపోయాం. కానీ తర్వాత మూడున్నర సంవత్సరాల్లో ఆ టర్ములో గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఎప్పుడు జరగని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మనం చేసి చూపెట్టాం. అది గ్రామంలో చిన్న చిన్న అవసరాలు తీర్చే పని కానీ, లేకపోతే ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న పనులు కానీ, కొన్ని పనులు పూర్తి చేయగలిగాం. కొన్ని మనం కూడా మనకుండే సమస్యల్ని చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, పది పది లక్షలతో పోయేది కావచ్చు, పది కోట్లు అవసరమయ్యేది కావచ్చు, ఆ సమస్య ఇంటెన్సిటీ ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే, దాన్ని ఒక పద్ధతి ప్రకారం ముందుకు తీసుకెళ్తా ఇప్పటికీ కొన్ని పనులు చేసుకోగలిగాం. మీరే నేను చెప్పేది మీకు అర్థమైంది అనుకుంటా, ఎందుకంటే అనుకున్న స్థాయిలో ముందుకెళ్తా ఉన్నా. ఒక సిమెంట్ రోడ్లే కాదు, ఆ సమస్యకి పరిష్కారం చేసుకొచ్చి తర్వాత ఐదారు సంవత్సరాలు శనగలకి ఎప్పుడు రేటు సమస్య లేకుండా మనం చేసి చూపెట్టాం. తర్వాత మొక్కజొన్నకి సమస్య వస్తే మనం కళ్ళాల్లోకి వెళ్ళి రైతుకి అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్ యార్డ్ తీసుకొస్తే మళ్ళీ రెండు మూడు వందలు ఖర్చు అవుతుంది, అది కూడా భారం అయిపోయే పరిస్థితి ఉందని చెప్పి కళ్ళం దగ్గరికి వెళ్ళి మనం కొనిపించాం. అలాగే ఆ రోజు నాగార్జున సాగర్ కాలువకి మనకి ఉప్పుటూరు నుంచి దాదాపు పాలెం నుంచి ఇటువైపు కొనికి నుంచి భీమవరం నుంచి లేకపోతే మన పూసపాడు నుంచి అందరూ కూడా ఈ బొల్లాపల్లి పైకి వెళ్ళి కాలువల మీద తిరుగుతా దాదాపు ప్రతిరోజు కనీసం వంద రెండు వందల మంది రైతులు పైన కాలువల మీద తిరిగేవారు. ఇదేంటి ఇంత దారుణమైన పరిస్థితి ఉందని చెప్పి ఇది మాటలతో రివైవ్ చేసి దాదాపు నలభై వేల ఎకరాలకి నీళ్ళిస్తే ఐదు సంవత్సరాలు ఆదాయ వనరుగా వాడుకున్నారు. గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బాగు చేయాలి, దీన్ని ఎలా చేయాలంటే సిబ్బంది లేరు. ఏపీ ఐడిసి అనే డిపార్ట్మెంట్ని ఉన్న నలుగురు ఐదుగురు అధికారులను కూడా జీతాలు లేకుండా ఏడిపిస్తూ గత మీ ఊరు వరదల్లో ప్రతిపక్ష నాయకుడిగా వచ్చాడు. వస్తే ఆ రోజు ప్రభుత్వం మామూలుగా అడుగుడు మాట వినడు. అట్లాంటిది ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఫ్లోర్ మీద కూర్చుంటే అసెంబ్లీలో ఇన్సూరెన్స్ డబ్బులు కట్టాడు. తర్వాత వరదల్లో తిరిగితే తప్పని పరిస్థితులు ఆయన కూడా వచ్చాడు. కానీ కార్పెట్ వేసుకొని స్టేజ్ కట్టుకొని వరదలో మునిగిన పంట పొలాలను పర్యవేక్షించి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ తర్వాత రైతుల్లో చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఇష్టం లేకపోయినా అక్కడక్కడ కొంతమందికి నష్టపరిహారం డబ్బులు వచ్చింది. తర్వాత నెక్స్ట్ మహానాడు మన కొత్తపల్లి గ్రామంలో పెట్టుకుందాం. అక్కడ మన కాన్స్టిట్యున్సీ మహానాడు అక్కడ ఒకసారి మీరు చూస్తే తెలుస్తుంది. నాకు కూడా ఒక టైం బాగుండు, అక్కడ పనిచేయాలంటే ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేసేదానికి ఒక ప్రెజర్ ఉంటుంది, ఒక పోటీ వాతావరణం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ మహానాడు మనం అక్కడ పెట్టుకుందాం. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసే ప్రతి పని చాలా నిశితంగా ఆలోచించి చేస్తా ఉన్నారు.